అచ్చ telugu కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్స్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి మణి వడ్లమాని గారి కథ భరోసా వినబోతున్నారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? రెండు రోజులుగా జ్వరం వస్తోంది. ఏదో మాత్రలు వేసుకున్నా పెద్ద ఫలితం కనిపించడం లేదు. మొన్ననే చెప్పాడు శంకరం, వరుసగా మూడు రోజులు పని ఉంటుంది, ఇక వేరే చోట ఎక్కడా కుదురుకోకు అని. వాళ్లది పెద్ద క్యాటరింగ్ కంపెనీ. అందులో పని దొరికితే కాస్త డబ్బులు కూడా బాగానే ఇస్తారు. అది కాక శంకరానికి తను చేసే వంటలు బావుంటాయని ఒక నమ్మకం కూడా ఉంది. నిజానికి ఈరోజు పొద్దున్న నుంచే బావుండడం లేదు. కానీ ఇవాళ సుభద్ర గారింట్లో అమ్మవారి పూజ చేసుకుని భోజనాలు పెట్టుకున్నారు. అది మునిపే చెప్పుంచారు. అందరూ వంటలు బావున్నాయని చెప్పేసరికి తృప్తిగా అనిపించింది. అయినా ఈ మధ్య బొత్తిగా ఓపిక ఉండడం లేదు. చిన్న పనికే అలసిపోవడం, ఎప్పుడూ పడుకోవాలనే అనిపించడం. ఇదేమన్నా కుదిరే పనా అనుకుంటూ జానకి త్వర త్వరగా నడుస్తోంది. పక్కనే పిల్లలు కొంతమంది కొత్త సినిమాలో పాట కాబోలు రంగమ్మ మంగమ్మ అని పాడుకుంటూ పోతున్నారు. తల వంచుకుని నడుచుకుంటూ వెళుతున్న జానకిని చూస్తూ రామనాథం, ఓ నువ్విక్కడే కనిపించావు, నాకు పెద్ద పని తప్పింది, మీ ఇంటికే వద్దామనుకుంటున్నా. రేపొద్దున మీ ఆయన్ని తొమ్మిది గంటలకల్లా ఆంజనేయస్వామి గుడి దగ్గరకు వచ్చి నిలబడమను. జగన్నాథం గారింట్లో శనిదానం, మృత్యుంజయదానం ఉన్నాయి. వెంటనే మీరు గుర్తొచ్చారు. ఏదో నా చేతనైనంత సాయం చెయ్యాలని తాపత్రయపడుతున్నాను అన్నాడు. ఆయన చెప్పినదంతా విన్న జానకి, అయ్యో మీరు మా కోసం శ్రమ తీసుకుని చెప్పడమే పెద్ద సాయం, అలాగే తప్పకుండా పంపిస్తాను అంది. శ్రమేం లేదమ్మా, ఏదో ఒక ఊరి వాళ్ళం, అందరం బతుకు తెరువు కోసం ఇక్కడికొచ్చిన వాళ్ళమే. ఏదో నాకు అవకాశం ఉంది, అందుకే చెప్పాను అంటూ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. మళ్లీ నడక మొదలుపెట్టిన జానకికి ఈ మారు నీరసంగా అడుగులు పడుతున్నాయి. ఓ పక్క ఈ సంసారం ఎలా గడుస్తుందని బాధ, ఇంకో పక్క ఆరోగ్యం సహకరించడం లేదనే బెంగ ఒకటి. ఆ నీరసంలోనే ఎడతెగని ఆలోచనలు వస్తున్నాయి. ఎలాగో ఇంటికి చేరింది. ఇల్లంటే ఓ చిన్న గది, బయట ఉన్న వరండా, దాన్నే వంటిల్లుగా చేసుకుంది. అద్దె లేకుండా కరెంటు ఖర్చులు కూడా భరిస్తూ సాయం చేస్తున్న ఆ సావిత్రి గారికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అనుకుంటూ చేతిలో ఉన్న సంచీని కింద పెట్టింది. జానకి రావడం చూసిన రమణ అంతవరకు చాప మీద పడుకున్నవాడు ఆత్రంగా లేచొచ్చి సంచీలోకి చేతులు పెట్టి అందిన రెండు అరటిపళ్ళు తీసుకుని ఆబగా తింటూ జానకి వైపు చూశాడు. కాని ఆ చూపుల్ని తట్టుకోలేక ఆకలికి ఆగలేకపోయాను సంజాయిషి చెప్పబోయాడు. పర్వాలేదులేండి అంటూ సంచీని తీసుకొని అందులో ఉన్న చిన్న చిన్న సంచులను బయటకు తీస్తూ అనుకుంది. ఆకలికి అతనే ఆగలేకపోతే చిన్నపిల్లలు వాళ్ళెలా తట్టుకుంటారు? ఇంతలో ఏదో గుర్తొచ్చి, అయ్యో ఈ హడావుళ్ళో మర్చిపోయాను, ఇందాక బస్టాప్ దగ్గర రామనాథం గారు కనిపించి ఆంజనేయస్వామి గుడి దగ్గరకు పొద్దున తొమ్మిది కల్లా ఉండమన్నారు జానకి రమణతో చెప్పింది. ఆమె చెప్పిన దానికి ఊకొట్టి ఊరుకున్నాడు. ఎండ చిరచిరలాడుతోంది. మార్తాండు తన ప్రతాపం చూపిస్తున్నాడు. గాలి ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఆకులన్నీ కదలకుండా బిగదీసుకుని ఉన్నాయి. ఉస్సూరనుకుంటూ గుడి అరుగుల మీద కూర్చున్నాడు రమణ. పదకొండు గంటలకొచ్చాడు రామనాథం. అప్పటికే కళ్ళు కాళ్ళు తేలుతున్నాయి. నీరసంగా ఉంది. పొద్దున్న జానకి ఇచ్చిన నీళ్ల టీ తప్ప కడుపులో ఏం పడలేదు. బండి నడుపుతూ రామనాథం ఏదో మాట్లాడుతున్నాడు. అవేమీ వినిపించటం లేదు రమణకి. మొత్తానికి ఒక గంట ట్రాఫిక్లో నానా కష్టాలు పడి ఆ జగన్నాథం గారింటికి చేరుకున్నారు. వాళ్ల మాటలను బట్టి గత నాలుగు రోజులుగా వాళ్ళింట్లో గ్రహశాంతులు జరుగుతున్నాయి. కొడుకు కోసం శనిజపం. పెద్ద కూతురికి కొడుకు పుట్టాడు. ఆ పిల్లాడి నక్షత్రానికి అపమృత్యు దోషం ఉంది. ఆ దోష నివారణార్థం కలిపి ఈ శాంతి పూజలు జరిపిస్తున్నారని అర్థమైంది. ఇంతలో రమణా రా, ఇదిగో ఈ దానం పట్టు అంటూ రామనాథం పిలిచాడు. జగన్నాథం గారి అమ్మాయి వచ్చి నిల్చుంది. ముందు కాళ్ళు కడిగి శనిదానం ఇప్పించారు. ఒక పళ్ళెంలో బియ్యం, కొన్ని నువ్వులు, చిల్లర డబ్బులతో పాటు కొంత డబ్బు ఉన్నాయి. ఆ దానం గ్రహిస్తూ రమణ మనసులో, అమ్మా, నీకున్న శనిదోషాన్ని నేను గ్రహిస్తున్నాను, ఇక మీకు ఈ దోషం అంటదు అనుకున్నాడు. ఆ తరువాత మృత్యుదోష నివారణ దానం కూడా తీసుకుంటూ ఈ మృత్యుదోషాన్ని నేను గ్రహిస్తున్నాను అనుకుంటూ అది కూడా అందుకున్నాడు. అక్కడితో ఆ తంతు ముగిసింది. అన్నీ అయ్యేసరికి నడి మధ్యాహ్నం అయ్యింది. నకనకలాడుతున్న కడుపుతో బస్సెక్కి మూడు గంటలకి ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లోకి వచ్చిన రమణ చాప మీద వారగా పడుకున్న జానకిని లేపాడు. నీరసంగా ఉన్న ఆమెను చూస్తూనే, మళ్లీ జ్వరమా ప్రశ్నించాడు. అవునని తలూపింది. సరేలే పడుకో, ఇదిగో అన్నట్టు ఈ డబ్బులు దాచు అంటూ వాళ్ళింట్లో ఇచ్చినవి ఆమె చేతికిచ్చాడు. ఆ డబ్బులు చూసి ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈ దానాలు తీసుకునే వాళ్లంటే ఎంత చిన్నచూపు, దాని వెనుక ఉండే అర్థం తెలిసి కూడా ఇంత తక్కువిస్తారా? మొహం తిప్పుకుంది భర్త చూడకుండా.
పచ్చడి నీళ్ల మజ్జిగతో కడుపేం నిండుతుంది? ఆ అర్ధాకలితోనే చాప మీద వారగా పడుకున్నాడు. ఎన్నో ఆలోచనలు, బతుకు మీద విరక్తి. తన తాతగారు కాస్త ఉన్నవాడేనట. కాని ఆయన అర్ధాంతరంగా పోవడంతో తన తండ్రికి ఏమీ లేక ఆయన మేనమామ ద్వారా ఇదిగో ఇలా చావులకి తద్దినాలకి ఇలాంటి దానాలకి వెళ్ళేవాడు. అదే వారసత్వం తనకొచ్చింది. మిడిల్ స్కూల్తో ఆపేయాల్సొచ్చింది. కొన్ని రోజులు తండ్రి వెనక వెళ్ళేవాడు. తాతగారిలాగే తండ్రి కూడా అర్ధాంతరంగా పోవడంతో కథ మళ్లీ మొదటికే వచ్చింది. ఉన్న ఇద్దరి చెల్లెళ్లలో ఒక చెల్లి టైలర్ అబ్బాయితో ఎక్కడికో వెళ్ళిపోయింది. బతికుందో లేదో కూడా తెలీదు. ఇంకో చెల్లిని పక్క ఊర్లో ఉండే అతనే చేసుకున్నాడు. అతను ఇద్దరు పిల్లల తండ్రి. అయితేనే భార్యను పోషించుకునే స్థితిలో ఉన్నవాడు. రెండు వైపులా ఖర్చులు అతనే పెట్టుకున్నాడు. అతనిది అదో తత్వం. పెద్దగా రాకపోకలు లేవు. కొంతకాలానికి బావగారి పినతండ్రి కూతురైన జానకిని చేసుకోవలసొచ్చింది. మరికొంతకాలానికి తల్లిపోయింది. ఆ పైన సంసారం పెరగడం, పొట్ట చేత్తో పట్టుకొని ఈ ఊరు రావడం, సావిత్రమ్మగారి పుణ్యమా అని ఉండడానికి ఓ గూడు దొరికింది. మరి ఇది నిజమా కాకతాళీయమా తెలియదు. ఇలాంటి దానాలు తీసుకునే వాళ్లలో ముందు జీవకళ పోతుంది, వంటి రంగు కూడా మారిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే ప్రేతకళ కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచనలతో నిద్రపోయిన రమణకి మెలకు వచ్చేసరికి సాయంత్రం అయింది. స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇంటికి తిరిగొచ్చారు. వాళ్లని చూస్తూ అనుకున్నాడు, నాలాంటి అసమర్థుడికి పుట్టిన పిల్లలు బక్క చిక్కినట్లుగా కాకుండా బంతుల్లా ఉంటారా? అవును, జానకేది? అటూ ఇటూ చూశాడు. అది చూసిన పిల్లలు, నాన్న, అమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అన్నారు. ఇంతలో రమణగారు, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అంటూ సావిత్రమ్మగారి కార్ డ్రైవర్ వచ్చాడు. ఓ, వాళ్ళ అబ్బాయి వచ్చాడా అమెరికా నుంచి అడిగాడు. అవునండి బదులిచ్చాడు అతను. వస్తున్నా పద అంటూ అతను వెనకే వెళ్ళాడు రమణ. అప్పటికే చాలాసేపటి నుంచి అలా కూర్చునున్నారు. ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారు, ఏం చేద్దాం అన్నట్లు. కాసేపు పడుకో, అసలే నీరసంగా ఉన్నావు. అవును, మళ్ళీ ఆసుపత్రికి ఎప్పుడు వెళ్ళేది? రెండు రోజులు పోయాక. మరేం చేద్దాం?
చేసేదేముంది? అదే నీ నిర్ణయమా? అవును. మరి మీది? ఇంచుమించుగా మనిద్దరిది. పెళ్ళైనప్పటి నుంచి ఒకటే మాట కదా. అలాగే కానిద్దాం. అబ్బా, నిద్రపోతున్న పిల్లల్ని ముద్దు పెట్టుకోకూడదు. మౌనంగా ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు ఆర్తిగా చూసుకున్నారు. అయ్యా, నేను బతుకు తెరువు కోసం తద్దినం మంత్రాలు చెప్పుకుంటూ దానాలు పట్టుకుంటూ జీవితాన్ని నడిపిస్తున్నాను. అయితే ఈ లోకంలో శనిదానాలు తీసుకుంటూ మృత్యుదానాలు పడుతూ శవాలు మోసేవాళ్లను ఖాతరు చేస్తుందా? అసలు మేము ఈ సంఘంలో మనుషులుగా లెక్కకొస్తామా? ఎవరైనా పట్టించుకుంటారా? ఏం జీవితాలు! చదువుకోవడానికి డబ్బుండదు, ఎటువంటి సాయం అందదు. ఇక ఆఫీసుల్లో ఉద్యోగం మాకు అందని ద్రాక్ష. ఏం చెయ్యాలి, ఎలా బతకాలి? ఇదే నిత్య ఆలోచన. మీకోసం మేమున్నాము అనే అండ ఏది? ఉన్న దరిద్రాలకి జబ్బులు తోడైతే డబ్బు బోలెడు ఖర్చు. తినడానికే గతిలేని వాడికి ఇవన్నీ ఎక్కడి నుంచి తేవాలి? ఇక ఏదో కొంతమంది ధర్మాత్ములు అడగకుండా సాయం చేసినా ఎంతకాలం? ఉంటున్న ఆ గూడు ఖాళీ చేసేయాలి. ఎక్కడికి వెళ్ళను ఇంతమందిని తీసుకొని? నా ముందు అన్నీ జవాబులేని ప్రశ్నలే. అందుకే ఈ ఆత్మహత్యా ప్రయత్నం. ఇట్లు బతకడం ఎలాగో తెలియక చావుని ఆశ్రయించిన మనిషి అని ఉత్తరం రాసి అక్కడున్న దేవుడి పటం కింద పెట్టబోతుండగా తలుపు చప్పుడయింది. ఆ నిశీధి వేళ అంతటా నిశ్శబ్దంగా ఉంది. అది విన్న రమణ ఉలిక్కిపడ్డాడు. జానకి భయంగా భర్తవైపు చూసింది. ఒక్క క్షణం ఇద్దరూ చలనం లేకుండా ఉండిపోయారు. మళ్లీ తలుపు కొట్టిన శబ్దానికి రమణ ఆ వస్తున్నా అంటూ లోగొంతులో గ్లాసుల మీద తువ్వాలు కప్పేయి అని జానకికి చెప్పి తలుపు తీశాడు. అయ్యో, పడుకున్నారా? మళ్ళీ మర్చిపోతానేమో అని ఇప్పుడే వచ్చేశాను. రామనాథం గారు పంపించారు. రేపు మిమ్మల్ని గాంధీనగర్లోని వెంకటేశ్వరరావు గారింటికి రమ్మనమని చెప్పారు. మీకిల్లు తెలియదని నన్ను వెంట పెట్టుకుని రమ్మన్నారు. రేపొద్దున తయారుగా ఉండండి, పొద్దున్నే వచ్చేస్తాను. ఏమిటి సంగతి అని గొంతు పెగల్చుకుని అడిగాడు రమణ. రేపు అక్కడికెళ్ళాక తెలుస్తుందిలేండి. ఒక్కటి మటుకు నిజం, రామనాథం గారి పుణ్యమా అని మనకి మంచి రోజులు వస్తున్నాయి. ఇప్పటికే పొద్దుపోయింది, ఇక నేనెళ్తాను, పొద్దున్నే తయారుగా ఉండండి అని మరోమారు చెప్పి వెళ్ళిపోయాడు అతను.
అంతవరకు అతని మాటల తుఫానులో ఉక్కిరిబిక్కిరి అయిన రమణ, అయ్యో అతని పేరైనా అడగలేదు అనుకుంటూ తలుపు వేసి లోపలికొచ్చిన అతనికి కూల్ డ్రింక్ సీసాల్లో ద్రవాన్ని కాలువలో పారబోసి సీసాలను చెత్తలో విసిరేసి అదురుతున్న గుండెలతో లోపలికొచ్చి ఎదురుగా కనిపించిన రమణిని చూస్తూనే అతన్ని పట్టుకుని బావురుమంది జానకి. గబగబా పడుకున్న పిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్లని గుండెలకు హత్తుకుంటూ ఒక్క క్షణంలో ఎంత అనర్థం జరిగిపోయి ఉండేది అంటూ పదే పదే పిల్లల్ని ముద్దులు పెట్టుకోసాగింది. రమణ హృదయంలో కూడా అదే మెదిలింది. అతను రావడం ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే అనుకోసాగాడు. నెమ్మదిగా ఒక చేతితో భార్యను, రెండో చెయ్యి పడుకున్న పిల్లల చుట్టూ వేసి, రేపు రామనాథం గారు కలవమని చెప్పారు, విన్నావుగా అన్నాడు. సమాధానంగా జానకి తల ఊపింది. కళ్ల ముందు భవిష్యత్తు ఆనందంగా కనిపిస్తోంది. ఎన్నో ఆశలు, ఆలోచనలు కలుగుతున్నాయి. జీవితం మీద ప్రేమ మొదలైంది. బతుకుకి భరోసా దొరుకుతోంది అన్న ఆనందం ఆమె కళ్లలో కనిపిస్తోంది. మణి వడ్లమాని గారు మద్రాసులో జన్మించారు. వీరి బాల్యం కూడా కొంతకాలం అక్కడే గడిచింది. వీరి హైస్కూల్ జీవితం తూర్పుగోదావరి జిల్లాలో గడిచింది. వివాహమైన తరువాత నుండి వీరు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. రెండు వేల పదిలో ఉద్యోగం నుండి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అప్పటి నుండి సాహిత్యాభిలాషతో రచనలు చేయడం మొదలుపెట్టారు. వీరు రాసిన మొదటి కథ కౌముది అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. నవ్య, ఆంధ్రభూమి, స్వాతి, తెలుగు వెలుగు, విపుల, రచన, జాగృతి, ఉషాపత్రిక, సాహో వంటి వార మాసపత్రికల్లోనూ, ఆంధ్రప్రభ, సాక్షి, నమస్తే తెలంగాణ, మన తెలంగాణ వంటి దినపత్రికల్లోనూ, విశాలాంధ్రవారి దీపావళి సంచికలోను, అంతర్జాల పత్రికలైన కౌముది, మధురవాణి, సంచిక, రస్తా, సహరి, నిత్య కథా మంజరి, రవళిలో కూడా కథలు ప్రచురింపబడ్డాయి. అదేవిధంగా వీరి కథలు ఆకాశవాణిలో కూడా వినిపించబడ్డాయి. చతుర మాసపత్రికలో తొలి నవల జీవితం ఓ ప్రవాహం ప్రచురింపబడింది. రెండవ నవల కాశీపట్నం చూడరబాబు జాగృతి వారపత్రికలో సీరియల్గా వెలువడింది. మూడవ నవల ప్రయాణం ఆంధ్రప్రభ దినపత్రిక ఆదివారంలో ప్రచురితమైంది.
ఎన్నో అంతర్జాల పత్రికలలో వీరి కథలకు బహుమతులు వచ్చాయి. తురగా ఫౌండేషన్ వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాఖ సంస్కృతి వారు నిర్వహించిన కథల పోటీలో ఉత్తమ బహుమతి, విశాలాక్షి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో మొదటి బహుమతి, ఇలా ఎన్నెన్నో బహుమతులను గెలుచుకున్నారు. ఇప్పటిదాకా రాసిన కథల సంఖ్య దాదాపుగా వందకు పైన ఉన్నాయి. వీరి కథలు వాత్సల్య గోదావరి, కాశీపట్నం చూడరబాబు, మనం, గెలుపు గాయాలు పేర్లతో కథా సంపుటిగా వెలువడ్డాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.